చిక్కులున్నాయి, చాలా డొక్కలున్నాయని చెప్పారు. ఏమి చిక్కులయ్యా, ఏమి చెప్పండి అని చెప్పి కూర్చొని కమిటీతో మేము కూడా కూర్చొని స్వయంగా నేనే కూర్చొని మొత్తం కూడా ఎంత భూమి వస్తుంది, ఎంత వస్తుంది, ప్లాటుదారు వల్ల ఏమి లాభం లేదన్నారు. ప్లాటుదారులలో 100 ఎకరాలు ప్రభుత్వానికి వస్తుందని చెప్పి కమిటీ తరఫున మనం నిరూపించాం. మనం చెప్పడం జరిగింది. ఇంత స్థలాన్ని మన ప్లాట్ల నుంచి వీళ్ళకి అందజేస్తూ ఉంటే, ఈరోజు అంత లాభం చేకూరుస్తూ ఉంటే ప్లాటుదారు తరఫున ఆ రోజు వేసి చాలా కష్టపడి చేస్తే అప్పుడు ప్రొసీడింగ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ప్రొసీడింగ్ ఇచ్చేటప్పుడు మనం చెప్పాం, ప్రొసీడింగ్ వల్ల మాకు పెద్ద ప్రయోజనం లేదు, మాకు ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి మాకు ప్లాట్ నెంబర్ వేసి ప్లాట్లు ఇస్తే అప్పుడు మీరు న్యాయం చేసినట్టు అని చెప్పాం. ఖచ్చితంగా చేస్తాము, ఇది మున్సిపాలిటీకి భూమి అప్పగిస్తానని చేస్తామని చెప్పారు. మొన్న డిసెంబర్ చివరిలో మున్సిపాలిటీ కూడా అప్పగిస్తా చేశారు. వచ్చిన తర్వాత దానికి కూడా పోదాం కమిటీ అంటే మేమేం చేస్తామని చెప్పి పోయి చేశారు. ఈరోజు వచ్చేసిన తర్వాత ఈరోజు ఏం చెప్తున్నారు వీళ్ళు ఎవరంటే, అయ్యా ఇది అంత తేలిక కాదు, టైం అవుతుంది, ఎలక్షన్ తర్వాతే చేయగలుగుతామని చెప్తున్నారు. మళ్ళా మేము చెప్పాం, అయ్యా మీరు ఉంటారో ఉండరో తెలవదయ్యా, గతంలో కూడా అట్నే చెప్పారు, మీరు ఉండగానే ఈ పని ఏదైనా చేస్తే మీకు సంతోషం, మేము కూడా మీకు ఏదన్నా ఉపయోగపడనుకుంటుందని లబ్ధిదారులందరూ చెప్పారు. కానీ ఇది అవదు అది ఇది అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు డిమాండ్ ఏదైతే మనం పెట్టామో ఇప్పుడు అయ్యే డిమాండ్, అయ్యే సమస్యలు ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేయాలి. ఆ రోజు చెప్పారు అన్ని లేఅవుట్లు చేస్తాం, కొన్ని పెండింగ్ ఉన్నాయి వారం అన్నారు. వారం అయిపోయింది, 3 నెలలు అయింది. ఈ ఎరకాడికి పోయినాడు కమిటీ నాయకులు, ఈ చాలా చిక్కులు ఉన్నాయి, ఇది 40% అయింది, 50% అయింది అని చెప్తున్నారు. ఏం పర్సెంటేజ్ పేపర్లో ప్రకటించారు కదా, ఈ దొంగ ఆటలాడతారు, మీ కథ తేలుస్తామని చెప్పి మనం అందరం కూడా ఈరోజు హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది.